Hi friends, Mahatma Jyotiba Phule, Savitribai Phule వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే చదువు మనకు అందించడం కోసం ఎన్నో అవమానాలు, అసమానతలు, ఎంతో దాడికి కూడా గురిపడ్డారు వాళ్ళు. ఏంటంటే ఒకప్పుడు దళితుల పరిస్థితి ఎట్లున్నదంటే మూతికి ముంత, వెనక నడుము కింది భాగంలో చీపురు కట్టి బాజార్లో నడిపించేటోళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏడన్నా తుక్కున ఉంచిర్రంటే మైల పడుతుంది. ఆ మైల పడకుండా ఆ ముంతలు ఉమ్మి ఇంటికి పోయి క్లీన్ చేసుకోవాలి. ఇక వాళ్ళు ఇట్లా నడుస్తూ ఉంటారు కదా, వెనుక చీపిరి. ఎందుకంటే ఆ నడక నడిస్తే ఆ పాదముద్రలు పడతాయి కదా, ఎక్కడ మైల పడిపోతుంది ఆ మట్టి అని చెప్పి అవి ఇట్లా వెనక తాటాకుతోటి ఊడ్చుకుంటా చీపురు అన్నట్టు. అంత దరిద్రమైన సంస్కృతి నడిచింది ఒకప్పుడు. ఏమిటంటే మరాఠా పీష్వాల కాలంలో అది మరి ఇంత దారుణమైన సంస్కృతి. ఏమిటంటే చిన్నపిల్లలకు స్కూల్ కూడా చెప్పరాదు అన్నట్టు. ఎక్కడ వీళ్ళు స్కూల్ అంటే విద్య నేరిస్తే ఎక్కడ హుషారవుతారో, ఎక్కడ వీళ్ళకు జ్ఞానం వస్తుందో అని చెప్పేసి భయపడి అసలు చదువు ఏదైనా నేర్చిర్రు, లేకపోతే ఏదైనా పాట పాడినా కూడా కొట్టేటోళ్ళు అన్నట్టు. అటువంటి ఘోర సంస్కృతిలో మన తాత ముత్తాతలు జీవించిర్రు. అప్పట్లోనే ఏమిటంటే సామాజిక దురాచారాలు ఎట్లా నడిచేటివి అంటే, మొగుడు చనిపోతే వాళ్ళ భర్తతో సహా భార్యను కూడా కాల్చేటోళ్ళు, చంపేసేటోళ్ళు అన్నట్టు. అంతే ఇక కాల్చుడు అంటే ఇక చంపేసుడే. ఇంకోటి ఏమిటిదంటే చిన్నపిల్లలకు చిన్న వయసులోనే, అరే 7-8 సంవత్సరాలు అయిందంటే ఇక తాళి కట్టి పిచ్చుడే, చిన్నప్పటి పెళ్ళిళ్ళు. ఇవన్నీ మారాలి అని చెప్పి ఒక సూర్యుడు ఉదయించిండు. ఎవరు తెలుసా? మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. వీళ్ళు ఎంత కష్టపడ్డారంటే మన కోసం, మనకు చదువుని విద్య అందించాలని చెప్పి చెట్ల కింద ఆడ పడితే ఆడ వాళ్ళకి తెలియనట్టు అందరికి ప్రతి ఒక్కరికి విద్యను అందించిండ్రు. అంటే ఇప్పుడు నేను ఇంత మంచిగా మాట్లాడుతున్నా అంటే మీరు అంత శ్రద్ధతో వింటున్నారంటే కారణము ఓన్లీ జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, సావిత్రిబాయి పూలే వాళ్ళే కారణం నాకు తెలిసినంత వరకు. వాళ్ళే కనుక లేకపోతే వాళ్ళు ఎంత స్టడీ చేసిండ్రంటే, ఒక వ్యక్తి 300 సంవత్సరాలు బతికితే ఎంత స్టడీ అవుతుందో అంత స్టడీ వాళ్ళు చేసిర్రు. అంటే 300 సంవత్సరాలు ఒక వ్యక్తి బతికితే ఏం సాధిస్తాడో అంత సాధించి మన కోసం పెట్టిపోయిండ్రు. అసలు విద్య అనేది ఏంది తెలుసా? ఆడపిల్లలు అసలు చదవనే చదవద్దు అని చెప్పిండ్రు. అసలు చదవరాదు, చదువుకు పనికిరారు, వాళ్ళు వంటింటికే పరిమితం, వాళ్ళు వంటలే చేయాలి, వాళ్ళు మొగోళ్ళకు కాళ్ళు ఒత్తుకుంటూనే ఉండాలి, వాళ్ళు ఇంట్లోనే పడి ఉండాలి, వాళ్ళు తొత్తుల్లాగా బతకాలి అనే సంస్కృతి ఒకప్పుడు నడిచింది. అర్థమైందా? ప్రతి ఒక్కరు వినండి. ఇప్పుడు ఏమిటిదంటే ఓన్లీ ముంత అవి ఇవి కట్టుకొని అని అంటారు. ఒక్కసారి ఆ ముంత ఇక్కడ కట్టుకొని, వెనక చీపురు కట్టుకొని, బట్టలు ఇప్పుకొని, ఒక్కసారి తుండు ముక్క ముందల కట్టుకొని, ఒక్కసారి బాజార్లో నడిచి చూడండి ఎలా ఉంటుందో జీవితం.
ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఏమిటంటే చరిత్ర తెలుసుకోవాలి. ఇప్పుడు మన శివాజీ మహారాజు ఉన్నాడు. శివాజీ మహారాజ్ జయంతి ఎవరు జరిపిండ్రు ఫస్ట్ తెలుసా? ఫస్ట్ ఎవరు జరిపిండ్రు తెలుసా? సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు బాపు పూలే గారు జరిపిండ్రు. మీకు తెలియంది. ఈ చరిత్రని మంట్లే కప్పి పెట్టిండ్రు, ఎవరికి చెప్పనీయలేదు అన్నట్టు. ఇప్పుడు ఈ దేశానికి మొట్టమొదటి మహాత్ముడు విద్యని జ్ఞానాన్ని ప్రసాదించిన వ్యక్తి అంటే జ్యోతిరావు పూలే. అర్థమైందా? ఇప్పుడు ఒక బ్రాహ్మణుడు జ్యోతిరావు పూలే మూవీని తీస్తే, పూలే మూవీ తీస్తే అందుట్లో కొన్ని మన దళితులు బతికిన బతుకును కళ్ళకు కట్టినట్టు చూపించడం వాళ్ళ సెన్సార్ బోర్డుకు నచ్చలేదు. ఇది రాజకీయ కుట్రన, ఒక వర్గపు కుట్రన. ఇప్పుడు అవి కటింగ్ చేయాలి. కొన్ని ఏంటంటే ఒక్కొక్కసారి నీళ్ళు పోయామంటే ఇది కూడా పోసిర్రు. అలాంటివి ఉన్నందుకు కటింగులు చేపిస్తున్నారు అన్నట్టు. అంటే ఎక్కడ మా వర్గాన్ని తప్పు పడతారు అని. ఇప్పుడు ఉన్న బ్రాహ్మణులు చాలా మంచిగా ఉన్నారు, అప్పట్లో చాలా డేంజరస్గా ఉన్నారు. అంటే అప్పుడు జరిగిన చరిత్రని కళ్ళకు కట్టినట్టు ఉన్నది ఉన్నట్టుగా చూపించరాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కళ్ళు తెరవండి. జ్ఞానం అనేది ఊకే రాలేదు, వాళ్ళు కష్టపడ్డారు. ఆమె సావిత్రిబాయి పూలేని ఒక భర్తగా ఎంత ఎంకరేజ్ చేసిండో జ్యోతిరావు పూలే బాపు. ఆయన స్వయంగా చదువు చెప్పి ఒక టీచర్గా నిలబెట్టిండు ఆమెని. ఆమె స్కూల్కి వెళ్తూ ఉంటే, చదువు నేర్చుకోవడానికి, చదువు చెప్పడానికి వెళ్తూ ఉంటే వెనుక నుంచి పీస్పాలు బ్రాహ్మణులు పిండ కొట్టిండ్రు, అవమానించిండ్రు. అర్థం చేసుకోండి, ఇప్పటికైనా నిజాలని చూద్దాం. అంటే ఆయన ఒక తక్కువ కులానికి సంబంధించిన వ్యక్తి అంటే ఒకసారి ఆలోచన చేయండి. ఆయన మహారాజు కావడానికి తిలకం దిద్దామంటే బ్రొటన వేలుతోటి తిలకం దిద్దింది ఎవరు? చరిత్ర తెలుసుకోండి. ఆయన ఎవరు? ఆయన రాజ్యాధికారానికి రాజు కానికి అర్హత లేదన్నది ఎవరు? అది తెలుసుకోండి. అర్థమవుతుందా ప్రతి ఒక్కరికి? మీరు ఏదైనా సరే కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోండి. చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ తెలుసా? ఇప్పుడు మన వారసులు కానీ మన గల్లీలో కానీ ప్రతి ఒక్కరు చదువుకొని యుఎస్, అమెరికా అవన్నీ పోతుండ్రంటే ఓన్లీ వన్స్ ఎవరు తెలుసా? మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళే కారణం. వీళ్ళే గనక లేకపోతే మనకు చదువు అందేదే కాదు, చదువు అబ్బేదే కాదు, మన బతుకులు ఇలా ఉండేవే కాదు, ఇలా నేను వీడియో చేసేటోని కాదు, ఇలా మీరు వినే స్వేచ్ఛ కూడా మీకు ఉండేది కాదు. కేవలం అన్నం కోసం పనిచేయాలి. ఇప్పుడు భూములన్నా ఉండయి వాళ్ళ పుణ్యంగా. అప్పట్లో ఖాళీ అన్నం కోసం పని చేయాలి. అర్థమవుతుందా? ఖాళీ అన్నం కోసం పని చేయాలి.
అలాంటి మన బతుకులన్నీ మార్చిన వ్యక్తుల జయంతులు, వర్ధంతులు ఎంత ఘనంగా చేయాలో ఒక్కసారి ఆలోచన చేయండి. అదే శివాజీ మహారాజు లేకపోతే ఈరోజు ఒక్క ఆలయం, ఒక్క టెంపుల్ కూడా ఉండేది కాదు. మొత్తం కూల్చేసేవాళ్ళు. ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి హిందుత్వాన్ని రక్షించిండు. హిందూ టెంపుల్స్ని మొత్తం కూకటి వేళ్ళతోటి పెకలించే వాళ్ళని లేపేసి టెంపుల్లను రక్షించి మనకి ఇప్పుడు టెంపుల్ అందుబాటులో దేవుళ్ళు ఉన్నారంటే కారణం కేవలం శివాజీ మహారాజ్. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరం చదువు నేర్చుకొని జ్ఞానంగా బయటికి వెళ్ళి తిరిగి వస్తున్నాం, జాబులు చేస్తున్నాం. ఇంకోటి మనకు రక్షణ ఉన్నది, ఇంకోటి మనకేమన్నా అయినా పోలీసు వ్యవస్థ ఉన్నది, ఇంకా మనకు ఎమ్మెల్యే, ఎంపీస్ ప్రతి ఒక్కటి చరిత్రలు ఉన్నాయి. ఇంకోటి ఏదైనా సరే అంటే మాత్రం ఒక సెక్షన్స్ కానీ, మన హక్కులు కానీ, మనం అడిగే దమ్ము కానీ, ప్రతి ఒక్కటి హక్కులను ప్రసాదించిన దేవుళ్ళు వీళ్ళు. వీళ్ళని మనం మర్చిపోవద్దు, వీళ్ళ త్యాగాలని మనం మర్చిపోవద్దు. అర్థమైంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భార్య పిల్లలను విడిచిపెట్టి ఒక వ్యక్తి 500 సంవత్సరాలు బతికితే ఏం సాధిస్తాడో అది సాధించిండు. అంటే భార్య పిల్లలను కూడా పట్టించుకోకుండా మన కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి వీళ్ళకు ముందు దారి చూపాలే, నేను ఇప్పుడు నా దారిని మంచిగా చూసుకొని నేను పోయిందంటే వీళ్ళకి ఎవరు దిక్కు, వీళ్ళ బతుకులు ఇలాగే ఉండాలా, వీళ్ళ బతుకులు మారాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి రిజర్వేషన్స్, హక్కులు, ఓట్లు ప్రతి ఒక్కటి మనకు ప్రసాదించిన దేవుళ్ళయ్యా. ఆలోచన చేయండి, ఇప్పటికైనా మారండి. ఈ ఎవ్వరు ఎవ్వరి కోసం స్వార్థం కోసం పనిచేయలేదు. మన జీవితాలు మారడం కోసం, ముందు భవిష్యత్తు కోసం వేరే దేశాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేసుకుంటారు, మహాత్మా జ్యోతిరావు పూలే, ఇంకోటి సావిత్రిబాయి పూలే జయంతి చేసుకుంటారు, ఇంకొకటి మన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతులు జరుపుకుంటారంటే కారణం వాళ్ళు ఎంత కృషి చేసిండ్రో, వాళ్ళ జీవితాలని ఓన్లీ దేశం కోసమే జీవించిండ్రు, వాళ్ళు వాళ్ళ ఆయుస్సుని దేశానికే అంకితం చేసిండ్రు. ఒకసారి ఆలోచన చేయండి. ఓకే, పూలే మూవీని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి అందరూ చూడండి. సెన్సార్ బోర్డులో కటింగ్ చేస్తున్నారట, ఇది చాలా తప్పు. నిజాలని ఉన్నది ఉన్నట్టుగా చూపించాలి, రాజకీయ కుట్ర జరగవద్దు. సెన్సార్ బోర్డు ఎవరైనా సరే ఈ దాన్ని కరెక్ట్గా చూపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మీలో ఒకటిగా నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. మీకేమైనా తప్పుగా నేను చెప్పినట్టుంటే I'm very sorry. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పెయింటింగ్ స్టార్ అంజీ. నమస్తే.